అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేసేయండి. ఆషాఢ మాసంలోని పౌర్ణమిని గురు పౌర్ణమి అని కూడా అంటారు. ఈ రోజున వ్యాస మహర్షి జన్మించిన రోజుగా కూడా భావిస్తారు. ఈ ఏడాది ఆషాఢ మాసంలో పౌర్ణమి తిథి జూలై 10వ తేదీన వచ్చింది. ఈ పౌర్ణమి తిథి రోజున శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని పూజించడంలో ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. ఆర్థిక ప్రయోజనాలను పొందడానికి ఈ రోజున ఏ చర్యలు చేయడం ఫలవంతమో ఈ రోజు మనం తెలుసుకుందాం. హిందూ మతంలో పౌర్ణమి తిథికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. ఈ రోజున స్నానం చేయడం, దానం చేయడం చాలా ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది. ఈ రోజున శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి అనుగ్రహం కోసం జీవితంలో ఆనందం, అదృష్టం పొందడానికి పూజిస్తుంటారు. అటువంటి పరిస్థితులలో ఆషాఢ పౌర్ణమి రోజున లక్ష్మీదేవి ఆశీర్వాదం పొందడానికి మీరు కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు చేయవచ్చు. ఈ చర్యలు చేయడం ద్వారా డబ్బు కొరత నుంచి గృహ సమస్యల వరకు అన్ని సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుందని నమ్మకం. కలహాల నుంచి బయటపడేందుకు ఎవరి ఇంట్లోనైనా తరచూ గొడవలు జరుగుతుంటే ఆషాఢ పున్నమి రోజున శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని పూర్తి ఆచారాలతో పూజ చేయాలి. పూజ సమయంలో విష్ణువుకు తెల్లగంధం తిలకం దిద్ది ఇంట్లో శాంతి, ఆనందం కోసం ప్రార్థన చేయాలి. పున్నమి రోజున ఇంట్లో దీపం వెలిగించడం వల్ల కూడా సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. డబ్బుకి ఇబ్బందులు పడుతుంటే ఆషాఢ పున్నమి రోజున లక్ష్మీదేవిని పూజించే మందారం పువ్వులు, గులాబీ, కలువ పువ్వులు వంటి ఎర్రటి పువ్వులను సమర్పించాలి. బియ్యంతో చేసిన కీర్ను భోగంగా అర్పించాలి. ఈ రోజున కనకధార స్తోత్రాన్ని కూడా పఠించాలి. ఇలా చేయడం ద్వారా ఎవరికైనా డబ్బుకు సంబంధించిన సమస్యల నుంచి మంచి పరిష్కారం లభిస్తుంది. దేవి అనుగ్రహం కోసం ఆషాఢ పౌర్ణమి రోజున గోమాత పూజ చేయాలి. లక్ష్మీదేవిగా భావించి 11 గోవులకు లేదా గోవు ఉన్న విగ్రహాలకు పసుపు రాశి పూజ చేయాలి. తర్వాత లక్ష్మీదేవి ముందు నెయ్యి దీపం వెలిగించి లక్ష్మీ చాలీసా పఠించాలి. పూజ తర్వాత ఈ గోవులను మీ భద్రంగా ఉంచుకోవాలి. ఇలా చేయడం వల్ల ఆర్థిక లాభం పొందే అవకాశాలు ఉన్నాయని, లక్ష్మీదేవి సంతోషిస్తుందని నమ్మకం. ఇంట్లో ప్రతికూల శక్తిని తొలగించడానికి ఆషాఢ పౌర్ణిమ రోజున ఇంట్లో సత్యనారాయణ కథ పఠనం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇది ఇంటి నుండి ప్రతికూలతను తొలగిస్తుందని, జీవితంలో ఆనందం, శ్రేయస్సు ప్రబలుతుందని మత విశ్వాసం. అటువంటి పరిస్థితులలో ఆషాఢ పౌర్ణమి రోజున ఇంట్లో సత్యనారాయణ స్వామి కథను చదివినా వినినా శుభప్రదం జరుగుతుందని నమ్మకం. ఇక్కడ మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనవి, ఖచ్చితమైనవి అని మేము నిపుణుల సూచనల ప్రకారమే మీకు మేము ఇక్కడ ఈ సమాచారాన్ని అందజేస్తున్నాము. దీన్ని పాటించే ముందు ఖచ్చితంగా దీనికి సంబంధించిన రంగంలోని నిపుణుల సలహాలు తీసుకొని పాటించడం మంచిదని కోరుకుంటున్నాం. హోప్ you all guys, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.